పార్లమెంట్ అభ్యర్థులు, వీఐపీలు ఓటు హక్కును వినియోగించుకున్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రధాన పార్టీల అభ్యర్థులు నగరంలోని ఆయా పోలింగ్ కేంద్రాల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మున్సిపల్ సెంటర్లో ఓటు వేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ ముకరంపుర ఉర్దూ స్కూల్లో, కాంగ్రెస్ అభ్యర్థి Velichala Rajenderrao Christian colony Shreya vocational కాలేజీలో, బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ జ్యోతినగర్లో పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు.
పార్లమెంటు ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు వీఐపీలు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ కేంద్రంలోని నగరపాలక సంస్థ పోలింగ్ సెంటర్లో ఓటు వేశారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి దంపతులు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. కరీంనగర్ ముకరంపుర ఉర్దూ ఉన్నత పాఠశాలలో కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్. వారి సతీమణి డాక్టర్ మాధవి, కుమారులు ప్రతీక్, ప్రణయ్, కోడలు హర్షినితో కలిసి ఓటు వేశారు వినోద్ కుమార్.
రాజకీయంగా మరి మంచి మలుపు తిరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజలు ఈరోజు అభివృద్ధి కోసం పాటుపడేటువంటి అభ్యర్థుల కోసం ఆరాటపడుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా మరి మంచి జరుగుతుందని చెప్పి భావిస్తున్నాము. మరి మా పార్టీ తరఫున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాం. ఓటర్ మహాశయులందరూ కూడా మరి మాకు సానుకూలంగా స్పందించారు. ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం లోపట ఈరోజు ఎన్నికల సందర్భంలో కానివ్వండి, ఎన్నికల ప్రచార సందర్భంలో కానివ్వండి, ఎలాంటి చిన్నపాటి ఘర్షణ లేకుండా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో మరి జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, ఇండిపెండెంట్ అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారం చేసుకున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి సంఘటన జరగలేదు. ఇది the beauty of Indian democracy. The beauty of Indian democracy ఏంటంటే మంచి వాతావరణంలో కూడా ఎన్నికలు జరగాలి, శాంతియుతంగా జరగాలి, ప్రజలు గొప్పగా స్పందించాలి. ఓటర్ మహాశయులు కూడా ఈరోజు చాలా గొప్పగా ఆలోచించి తమ ఓటును వినియోగించుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. తప్పనిసరిగా మంచి మార్పు కోసం ప్రజలు ఆలోచిస్తున్నారు. జై తెలంగాణ.
నగరంలోని క్రిస్టియన్ కాలనీలోని పోలింగ్ కేంద్రంలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. అభివృద్ధికి పాటుపడే నాయకుణ్ణి ఎన్నుకోవాలని సూచించారు ఆయన. కాగా అలుగునూరులోని పోలింగ్ సెంటర్లో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు.
పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ క్రిస్టియన్ కాలనీలో నా ఓటు నేను వేయడం జరిగింది. కరీంనగర్ పుర ప్రముఖులకు, కరీంనగర్ ప్రజలకు కూడా ఒకటే కోరుతున్నాను, తప్పక మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మీ ఓటు హక్కును వినియోగిస్తేనే రేపు మీకు పనిచేసే నాయకుని ఎన్నిక చేసే అవకాశం దొరుకుతుంది. ఈ దేశం సన్మార్గంలో మనం నడవాలన్నా, ఈ దేశ అభివృద్ధి కావాలన్నా, ఈ రాష్ట్ర అభివృద్ధి కావాలన్నా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి, అభివృద్ధి చేసే వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పక మీ ఇష్టానుసారంగా ఆత్మసాక్షిగా ఓటేయండి.
నగరంలోని Christian colony Shreyas vocational junior కాలేజీలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కరీంనగర్ మహాశక్తి ఆలయంలో సతీ సమేతంగా అమ్మవార్లను దర్శించుకున్నారు బీజేపీ అభ్యర్థి బండి సంజయ్. అనంతరం హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతి ఆశీస్సులు తీసుకున్నారు. అక్కడ కుటుంబ సభ్యులతో కలిసి జ్యోతినగర్ 174 పోలింగ్ కేంద్రానికి వెళ్లి ఓటు హక్కును వినియోగించుకున్నారు బండి. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజలను కోరారు.
ప్రజలు ఓటు హక్కును వినియోగించుకుంటారా వినియోగించుకోరా అని చెప్పి ఒక అనుమానాలు ఉండే. కానీ అలా ఒక చల్లటి వాతావరణం ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కరీంనగర్ పార్లమెంట్లో కూడా చల్లని వాతావరణం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ ఇబ్బందులున్నా ఎంత కష్టమున్నా కూడా తప్పకుండా ఓటు హక్కును వినియోగించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎందుకంటే దేశ భద్రత, దేశ అభివృద్ధి, ధర్మరక్షణ, సమాజ క్షేమం కోసం జరిగేటువంటి ఎన్నికలు ఇవి. కాబట్టి ఈ ఎన్నికల్లో మీరే స్వచ్ఛందంగా వచ్చి ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా, ఎలాంటి తప్పుడు ప్రచారాలు నమ్మకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మీ ఓటు హక్కును మీరు వినియోగించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కరీంనగర్ పార్లమెంట్లో 100% పోలింగ్ జరిగే విధంగా అందరూ ప్రయత్నం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్నికల కమిషన్ అధికారులు కూడా ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవడానికి అనేక రకాల ప్రచారాలు చేశారు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఓటు వేయడం, మీతో పాటు మీ కుటుంబ సభ్యుల, మీ బంధుమిత్రుల అందరితోని ఓటు వేయించే ప్రయత్నం చేయండి.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కును వినియోగించుకున్నారు నిజామాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి. గ్రామీణ ఓటర్లలో చైతన్యం కనిపిస్తుందని, మహిళా సంక్షేమమే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ ఎన్నికలు దేశ సమగ్రత, ఐక్యతను చాటుతాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
చెప్పానంటే ఓటర్లలో ఏదైతుందో ఓటర్ వేయాలనేటువంటి ఒక ఉత్సాహం కనపడుతుంది. ఒకటి అంటే ఇది పీక్ సమ్మర్ కావడము, రాత్రి అదృష్టం కొంత వర్షం పడటం, వాతావరణం కొంత చల్లబడి అనుకూలించడంతో ఏదైతుందో ఇవాళ జాలపోతే వాళ్ళు ఓటించిపోతే మంచిది కదా అనే భావన కావచ్చు. What ever it is, నేను గ్రామీణ ప్రాంతాలు ఎక్కడ పోయినా కానీ చాలా పెద్ద క్యూ, వెరీ బిగ్ టర్న్అవుట్ ఉందన్న. సరే పట్టణాలల్లో కొంత అది స్తబ్దత ఉంటుంది, తెలియంది ఏముందన్న, కానీ కొంత లేట్గా వస్తారు, తీపిది తీరిగ్గా వస్తారు, ఓపికగా వస్తారు. కానీ గ్రామాలలో ఏదైతే ఓటు వేయాలనేటువంటి ఒక ఉత్సాహం అనేది బాగా కనపడుతుంది. And moreover these particular elections ఏదైతే ఉందో ఇలా ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే, ఈ దేశ భవిష్యత్తు అనేది ఏదైతుందో మత సామరస్యంతో ఇలా సమాజంలో ఉన్నటువంటి ఒక అన్ని వర్గాలు కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఉండేటువంటి ఒక భావనతోని ఉన్నటువంటి ఒక దేశం భారతదేశం.